Hi everybody, I'm Uma from Vijayawada Sky Watchers, Summer Solstice Day. First of all, I want to wish everybody happy Summer Solstice Day for the Northern Hemisphere people. Okay, summer equinox గురించి చెప్పాలంటే దీనికన్నా ముందు ఒక టూ బేసిక్ థింగ్స్ చెప్తా నేను. Before starting the summer solstice explanation, I just want to explain you about two basic things. మా ఎర్త్ అనేది త్రీ మోషన్స్లో రివాల్వ్ అవుతుంది. So from north to geographical యాక్సెస్లో from north to south అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ రొటేషన్లో ఉంటుంది. And revolution three sixty five days around the sun. And wobbling motion అంటే టాప్ స్పిన్ లాగా ఇలా తిరుగుతూ ఉంటుంది. సో దీనివల్లే మనకి ఈ త్రీ మోషన్స్ వల్లే it causes seasons seasons changes అవుతూ ఉంటుంది.
అంటే ఇవాళ ఉన్న ఫినోమినా కారణం ఏంటి మేడం? అంటే రీజన్ ఏంటి? ఎందువల్ల ఇలా సాల్స్టిస్ డే అని అంటారు?
ఓకే, ఇవాళ ఇవాళ ఎందుకంటే ఇవాళ సన్ అనేది ఈక్వేటర్, ఇది ఈక్వేటర్ అన్నమాట, జీరో జీరో లాటిట్యూడ్. ఈ ఈక్వేటర్ నుంచి సన్ అనేది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ వైపుకి మూవ్ అయింది. మూవ్ అయ్యి ఎగ్జాక్ట్గా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ మీదకి ట్రా సన్ అనేది స్పాట్ అయ్యి ఉంది. సో నైంటీ డిగ్రీస్ యాంగిల్లో లైట్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఇక్కడ లైట్ అనేది ఉంటుంది. మీకు మీకు నార్దర్న్ హెమిస్ఫియర్ వైపుకి వచ్చేసరికి మీకు సోలార్ I mean polar రీజియన్స్లో వచ్చేసరికి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అసలు డే అనేది ఉంటుంది. longest day మీకు నా నార్థన్ వైపుకి వచ్చేసరికి మీకు longest day ఉంటుంది మీకు, అండ్ shortest night. ఇవాళ ఎందుకంటే మనకి ఎవ్రీ త్రీ మంత్స్కి మనకి సీజన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనకి ప్రీవియస్ మనకి మార్చ్లో చూస్తే మార్చ్ ట్వంటీ ఫస్ట్ మనకి వర్నల్ ఈక్వినాక్స్ వచ్చింది. వర్నల్ ఈక్వినాక్స్ అంటే మనకి ఈక్వేటర్ మీద సన్ పాస్ పాస్ అయినప్పుడు మనకి వర్నల్ ఈక్వినాక్స్ వస్తుంది. సో ఈక్వినాక్స్ అంటే ఎర్త్కి మధ్యలో అనమాట. సో సన్ అక్కడ నుంచి మనకి నార్త్ వైపుకి పాస్ అవుతుంది. నార్త్ వైపుకి పాస్ అయినప్పుడు మనకి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి రీచ్ అవుతుంది. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి రీచ్ అయినప్పుడు మనకి సమ్మర్ సాల్స్టిస్ వస్తుంది. సమ్మర్ సాల్స్టిస్ అంటే జూన్ ట్వంటీ ఫస్ట్న ఎగ్జాక్ట్గా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ మీదకి వస్తుంది. నైంటీ డిగ్రీస్ ఆఫ్ సన్లైట్ ఉంటుంది అక్కడ ఆ రీజియన్స్లో. సో ఆ తర్వాత జూన్ ట్వంటీ తర్వాత అక్కడ మనకి నార్థన్ వైపు టోటల్గా సమ్మర్లో ఉంటుంది ఇప్పుడు. అండ్ పోలార్ రీజియన్స్లో నార్త్ పోల్ వైపు టోటల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు సన్లైటే, డే లైటే ఉంటుంది, మీకు నైట్ అనేది ఉండదు. అది ఎంతవరకు మనకి సిక్స్ మంత్స్ దాకా, మళ్ళీ మనకి డిసెంబర్ దాకా సిక్స్ మంత్స్ దాకా మనకి ఫుల్గా టోటల్గా మనకి డేలోనే ఉంటుంది నార్త్ పోల్ దగ్గర. And northern Tropic of Cancer నుంచి నార్త్ పోల్లో ఉన్న రీజన్స్ వాళ్ళందరికీ Day time longest day time ఉంటుంది అండ్ shortest night ఉంటుంది. అండ్ జూన్ ట్వంటీ ఫస్ట్ తర్వాత మనకి నెక్స్ట్ మనకి వచ్చేది ఆటమ్ ఈక్వినాక్స్. అది సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్న వస్తుంది. అది మనకి అది మళ్ళీ నార్త్ నుంచి మళ్ళీ సన్ అనేది మళ్ళీ ఈక్వేటర్ దగ్గరికి మళ్ళీ పాస్ అవ్వి వెళ్తుంది. పాస్ అయ్యి వెళ్ళినప్పుడు మళ్ళీ మనకి సెప్టెంబర్లో మళ్ళీ మనకి జీరో షాడో డే వస్తుంది, మళ్ళీ ఆటమ్ ఈక్వినాక్స్ వస్తుంది. సో ఆటమ్ ఈక్వినాక్స్ తర్వాత మళ్ళీ సన్ అనేది మనకి సదర్న్ వైపుకి ట్రావెల్ అవుతుంది. సదర్న్ వైపుకి ట్రావెల్ అయినప్పుడు నార్దర్న్ వాళ్ళకి ఏంటంటే totally winter, December winter season టోటల్గా. అలాగే సదర్న్ వాళ్ళకి టోటల్గా డే టైమే ఉంటుంది. సిక్స్ మంత్స్ వాళ్ళకి టోటల్గా డేనే ఉంటుంది సదర్న్ వైపు. సో అట్లా మనకి నార్త్ టు మనకి ఈక్వేటర్ నుంచి సన్ నార్త్ వైపుకి పాస్ అవుతూ మళ్ళీ సదర్న్ వైపుకి వెళ్తూ ఈ ఈ సన్ యానలిమా ఉన్నది చూడండి, దానివల్ల మనకి సీజన్స్ కానీ డే లైట్స్ అండ్ నైట్స్ కానీ చేంజెస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ రోజు ఏంటంటే మనకి సెవెన్ అవర్స్ I mean మనకి ఎప్పుడు మనకి సిక్స్ సిక్స్ ట్వెల్వ్ అవర్స్ మనకి డే టైం ఉండేది. ఈరోజు వన్ అవర్ ఇంకా ఎక్స్ట్రాగా ఉంటుంది ఇవాళ. అది
అంటే ఇది ఏ ప్లేసెస్‌లో అబ్జర్వ్ చేయొచ్చు మేడం మనం?
మనకి ఇండియాలో అయితే మనకి ఉజ్జయిన్లో ఒకటి ఉందండి. అది మనకి ఏషియన్ టైం ఓకే మనకి ఏషియన్ టైం నుంచి మనకి ఉజ్ ఉజ్జయిన్లో మనకి మెరీడియన్ అంటారు, ఇండియన్ మెరీడియన్ టైం అంటారు ఉజ్జయిన్లో. సో మనకి ఏన్షియంట్ టైమ్స్లో అప్పుల్లో మనకి ఏంటంటే లాంగ్ జీరో లా లాంగిట్యూడ్ జీరో లాంగిట్యూడ్ని అక్కడ నుంచి ఈస్ట్ ఆర్ వెస్ట్ అక్కడ నుంచి కౌంట్ చేస్తూ వచ్చారు. సో అక్కడ మనకి జీరో లాంగిట్యూడ్ ఉంటుంది. సో ఆ జీరో లాంగిట్యూడ్ నుంచి ఓకే ఉజ్జయిన్ మనకి ఇక్కడ ఉందనుకోండి, ఉజ్జయిన్ మనకి ఇక్కడ ఉంటే టాప్ ఇది ఇది ఈక్వేటర్, ఈక్వేటర్ నుంచి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఇక్కడ ఉంది చూడండి. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఇక్కడ ఉంది. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర మనకి zero longitude and Tropic of Cancer ఈ రెండు మర్జ్ అయిన చోట ఉజ్జయిన్ ఉంది. సో లిటిల్ బిట్ కొంచెం మనకి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ నుంచి లిటిల్ బిట్ కొంచెం కిందకు ఉందన్నమాట ఉజ్జయిన్. సో అది మనకి ఇండియాలో అది స్పాట్ స్పాట్ అవుతుంది అనమాట.
ఇది సేమ్ టైమ్ కృష్ణా డిస్ట్రిక్ట్‌లో కూడా ఐడెంటిఫై చేయొచ్చు అంటున్నారు.
అవును అవును.
అది ఎట్లా మేడం? అది ఎలా పాసిబుల్?
అ- అదే అదేంటంటే మనకి మెరీడియన్ లైన్ అనేది మనకి ఇక్కడ నుంచి మనకి పాస్ అవుతూ మన గుడివాడలో మనకి లైన్ అనేది పాస్ అవుతూ వెళ్తుంది. అంటే సన్ ట్రావెల్స్ అనమాట. అందుకే మనకి అక్కడ సన్ ఎక్కువ టైం ఉంటుంది అని. కానీ మనకి విజయవాడ మనకి విజయవాడకి ఇక్కడికి మనకి ఉజ్జయిన్కి ఇక్కడికి విజయవాడకి అండ్ గుడివాడకి ఓన్లీ ఫ్యూ సెకండ్సే మనకి తేడా ఉండదు, అంతేగాని పెద్ద తేడా ఏమి ఉండదు. So everybody enjoy the summer solstice day. Thank you.